Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మనం తెలుసుకోబోయేది వెల్లుల్లిపాయలు ఒలుచుకోవడానికి చాలామంది కష్టపడుతూ ఉంటారు కదా. ఆ వెల్లుల్లిపాయలు వలవడం అంటేనే గోళ్ళు అవి నొప్పి చేస్తాయి. కానీ చాలా ఈజీగా మూడు రకాలుగా ఎలా ఒలుచుకోవచ్చు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా వెల్లుల్లిపాయలను తీసుకొని స్టార్టింగ్లో గట్టిగా ఉంటుంది కదా, అక్కడ కట్ చేసుకోండి. కట్ చేసుకొని హాట్ వాటర్లో వేసుకోవాలి. లైట్గా గోరువెచ్చగా ఉంటే సరిపోతాయి. ఆ వాటర్లో వేసుకొని పది నిమిషాల పాటు అలా ఉంచేసినట్లయితే మనకి ఈ తొక్క పీల్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పది నిమిషాలు అయింది, నేను ఒలిచి చూపిస్తానండి. జస్ట్ కొంచెం ఇలా లాగితే వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చాలా ఈజీగా ఒలుచుకోవచ్చండి. ముందుగా ఇక్కడ ఒక గాజు బాటిల్ని తీసుకున్నానండి. ఇది మూత తీసి వెల్లుల్లిపాయల్ని ఇందులో వేసుకొని గట్టిగా మూత బిగించి పది నిమిషాల పాటు షేక్ చేసినట్లయితే మొత్తం తొక్కంతా కూడా లూజ్ అయిపోతుంది. వలుచుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పది నిమిషాలు షేక్ చేశానండి. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, కొన్ని వెల్లుల్లిపాయలకైతే తొక్క మొత్తం ఊడిపోయిందండి. మిగిలినవి ఎలా ఉన్నాయో చూద్దాము. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక మూడో పద్ధతి వచ్చేసి స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అది వేడైన తర్వాత వెల్లుల్లి రేకలను వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే పైన తొక్కంతా కూడా స్టిక్కీగా అయిపోయి తొందరగా మనకి తొక్క వలుచుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వలిచి చూద్దాము ఎంత బాగా వస్తుందో చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఈ మూడు పద్ధతుల్లో మీకు ఏ పద్ధతి బాగా నచ్చిందనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.